ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎనిమిదవ పే కమిషన్ కంటే ముందుగా వచ్చినటువంటి ఆరవ ఏడవ కమిషన్లో ద్రవ్యోల్బణం, ఆర్థిక వ్యవస్థలోని ఇతర మార్పుల గురించి పూర్తిగా వివరించారు. వీటిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల జీతాలలో మార్పులను తీసుకొచ్చేందుకు ఎనిమిదవ వేతన సంఘం అమలుకు చర్చలను జరిపినట్లు తెలుస్తుంది. ఇక ఏడవ వేతన సంఘం వివరాలకు వెళ్తే కేంద్ర ప్రభుత్వం ఇందులో కొన్ని అంశాలపై ప్రస్తావించింది. ఇది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైంది. కానీ దీనిని కేంద్రం రెండు వేల పదహారు జనవరి ఒకటిన అమల్లోకి తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇక సెవెంత్ పే కమిషన్ ప్రకారం ఒక్కొక్క ఉద్యోగికి రూపాయలు పద్దెనిమిది వేలు ఉండేటట్లు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడు చేయగా దీంతో ఒక్కొక్క ఉద్యోగికి దాదాపు పదకొండు వేలు పైగా జీతం పెరిగిందని చెప్పవచ్చు. రెండు వేల ఆరులో కేంద్ర ప్రభుత్వం ఆరో వేతన సంఘం ప్రారంభించింది. దీని ప్రకారం ఒక సగటు ఉద్యోగి రూపాయలు ఏడు వేలు కొనసాగించాలని ఆగస్టు రెండు వేల ఎనిమిదిలో రెండో వారంలో ఈ పే కమిషన్ను ఆమోదించింది. సిక్స్త్ పే కమిషన్ ప్రకారం ఫిట్మెంట్ను ఒకటి పాయింట్ ఏడు నాలుగు సిఫారసు చేయగా పోను పోను అది ఒకటి పాయింట్ ఎనిమిది ఆరుకు పెంచుతూ వచ్చారు. దీని ప్రకారం రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి అన్ని ఎలవెన్స్లు పొందారు. అలాగే DA కూడా పదహారు నుంచి ఇరవై రెండు శాతానికి పెరిగినట్లు తెలుస్తుంది. ఎనిమిదవ వేతన సంఘంను కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరులో అమల్లోకి తీసుకురాబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఈ వేతన సంఘం గురించి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయలేదు. కానీ ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే మాత్రం భారీగా జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎయిత్ పే కమిషన్ను కేంద్ర ప్రభుత్వం అమలులోకి తీసుకువస్తే ఒక్కొక్క ఉద్యోగికి మూల వేతనం మీద దాదాపు ఇరవై నుంచి ముప్పై ఐదు వేలు పెరగవచ్చని అభిప్రాయపడుతున్నారు. దీంతో ఒక్కసారిగా ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివిధ అలవెన్సులు కూడా పెంచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది.